హలో అండి. సో, ఈ మధ్య కాలంలో అయితే లైక్ ఈ మధ్యనే జులై ఫిఫ్టీన్త్ సో, YouTube అయితే ఒక లైక్ చాలా చేంజెస్ అయితే లైక్ చాలా అప్డేట్స్ అయితే ఇస్తుందండి. సో, దాని తర్వాత సర్కంవెన్షన్ పాలిసీ అనేసి ప్రతి ఒక్కటి యూట్యూబ్ ఛానెల్‌ని కంప్లీట్‌గా యూట్యూబ్ అనేది స్టెప్ బై స్టెప్ అన్నీ చెక్ చేస్తూ ఉంది. సో, ఎలాంటి మిస్టేక్స్ యూట్యూబ్ ఫైండ్ ఔట్ చేసినా కూడా ఛానెల్ అయితే రిమూవ్ చేసేస్తుంది. ఛానెల్ కంప్లీట్‌గా టెర్మినేట్ చేసేస్తుంది. సో, అసలు అంటే లైక్ ఎలాంటి మిస్టేక్స్ చేయ లైక్ ఎలాంటి మిస్టేక్స్ చేయడం వల్ల మీ ఛానెల్ టర్మినేట్ అవుతుంది, మీ ఛానెల్ డిలీట్ అవుతుంది అనేసి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. బట్ ఇప్పుడైతే మీ ఛానెల్ డిలీట్ అయ్యింది అనేసి ఒక మెయిల్ వస్తే మీ ఛానెల్‌ని మీరు ఎలా సేవ్ చేసుకోవాలి అనేసి సో, చూడండి నేను ఆ మెసేజ్ ఎలా వస్తుందనేది కూడా ఇక్కడ చూపిస్తాను చూడండి. సో, ఇక్కడ చూడండి. ఈ విధంగా అయితే మెయిల్ వచ్చింటుంది అనుకున్నాను. చాలా వరకైతే Mails ఇలానే వస్తున్నాయి. ఒకవేళ మీరు ఛానెల్ ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి కూడా కొంతమందికైతే ఇలా మెసేజ్ వస్తుందండి. చూడండి. సో, ఈ మెసేజ్ కూడా మీకు కంప్లీట్‌గా చెప్తానంటే మీ ఛానెల్ సో, చూడండి కంప్లీట్‌గా హాయ్ అనేసి పైన మీ నేమ్ వస్తుంది. కింద your channel was terminated because of అంటే మీరు లైక్ సర్కంవెన్షన్ పాలిసీస్‌ని వయలేట్ చేసిన అంటే ఆ పాల్ లైక్ మీరు యూట్యూబ్ పాలిసీస్ కానీ, గైడ్‌లైన్స్ కానీ ఫాలో అవ్వకపోయినా కూడా ఎలాంటి చిన్న మైనర్ మిస్టేక్ ఫైండ్ ఔట్ చేసినా కూడా చాలా వరకైతే యూట్యూబ్ అనేది రూల్స్ స్ట్రిక్ట్‌గా ఉన్నాయి ఇప్పుడు. సో, ఈ విధంగా మీకు మెయిల్ సెండ్ చేసి నెక్స్ట్ వచ్చేసి చూడండి. సో, అంటే ఇది లాగిన్ I like మీరు లాగిన్ కూడా అవ్వలేని విధంగా అయితే ఛానెల్ అనేది అందరికీ డిలీట్ అయిపోతుంది. అంటే మిస్టేక్స్ చేసిన వాళ్ళకి. సో, కాబట్టి మీరు ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అనేది చెప్తాను చూడండి. సో, ఇలా వచ్చిన తర్వాత వైటీ స్టూడియోలో మీకు నోటిఫికేషన్స్ ఉంటాయండి. సో, నోటిఫికేషన్స్ ఉంటాయి. ఆ నోటిఫికేషన్ పైన క్లిక్ చేశారు అంటే మీకు అంటే మీ ఛానెల్ డిలీట్ అయిందని ఒక వార్నింగ్ లాగా చూపిస్తుంది. సో, వార్నింగ్ లాగా చూపించిన తర్వాత నెక్స్ట్ ఆ వార్నింగ్ పైన క్లిక్ చేశారు అంటే అపీల్ అనేసి ఒక ఆప్షన్ వస్తుందండి. సో, అపీల్ అనేసి ఒక ఆప్షన్ వస్తుంది. సో, అపీల్ పైన క్లిక్ చేశారు అంటే మీ ఛానెల్ అనేది మీరు మళ్ళీ కూడా సేవ్ చేసుకోవచ్చు. అంటే మీ ఛానెల్‌ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవచ్చనమాట. సో, అపీల్ అంటే ఏమి అంటే సో, అగైన్ మళ్ళీ అంటే మీరు ఏదైనా బై మిస్టేక్ చేసినా కూడా అంటే మీ రిక్వెస్ట్ అనమాట. సారీ అండి మేము మళ్ళీ ఈ రిక్వెస్ట్‌ని రిపీట్ చెయ్యము అనేసి అపీల్ చేశారు అంటే సో, ఒకవేళ లైక్ సమ్‌టైమ్స్ అనేది మీ ఛానెల్ మళ్ళీ గెట్ బ్యాక్ అంటే మీకు మళ్ళీ రావచ్చు. ఎక్కువ ఒకవేళ మీకు ఎక్కువ స్ట్రైక్స్ పడి అలాంటప్పుడైతే మీరు అపీల్ చేసుకోలేరు. బట్ సమ్‌టైమ్స్ ఏమి అంటే like training like seven days training అన్నా మీరు తీసుకోవచ్చు. అపీల్ అయినా చేసుకోవచ్చు. కాబట్టి మీ ఛానెల్ మీకు మళ్ళీ గెట్ బ్యాక్ అవ్వాలంటే అపీల్ ఆప్షన్ పైన క్లిక్ చేశారు అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ అనమాట. అంటే టూ డేస్‌లో మీకు స లైక్ యూట్యూబ్ మళ్ళీ ప్రాసెస్ చేస్తుంది. అంటే ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా వీళ్ళు చే లైక్ వీళ్ళ వీడియోలో అనేసి, వీళ్ళ ఛానెల్ అనేసి మొత్తం ప్రాసెస్ చేసి చెక్ చేస్తుంది. చెక్ చేసిన తర్వాత ఏమి లైక్ ఎలాంటి లైక్ మిస్టేక్స్ లేకపోతే సో, ఆటోమేటిక్‌గా మీ ఛానెల్ అనేది మీకు గెట్ బ్యాక్ అవుతుంది. మీరు లైక్ యాజ్ యూజువల్‌గా వీడియోస్ అనేది అప్‌లోడ్ చేసుకోవచ్చు. అలా వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మిస్టేక్స్ అనేది రిపీట్ చేయకుండా మంచిగా సో, లైక్ ఎలాంటి గైడ్‌లైన్స్ ఫాలో అవ్వాలి. సో, అంటే కాపీరైట్స్ పడకుండా ఎలాంటి మీరు లైక్ అంటే గైడ్‌లైన్స్ కానీ, రూల్స్ అనేది ఎలా పాటించాలనేది మేము చాలా వీడియోస్ లైక్ క్రియేటర్స్‌గా మేము చేశాము. సో, కంప్లీట్‌గా వాటినైతే చూడండి. మీకు అందరికీ హెల్ప్ అయ్యే వీడియోస్ మేము చెప్తున్నాం కాబట్టి ఇంకొకసారి ఈ మిస్టేక్స్ రిపీట్ అవ్వకుండా మీ ఛానెల్‌ని మీరు హ్యాపీ.
సో, ఈ విధంగా అయితే మీ ఛానల్ లైక్ మీ ఛానల్‌ని మీరు అపీల్ చేసుకోవచ్చు. సో, అలా అని మంచిగా నెక్స్ట్ టైమ్ రిపీట్ చేయొద్దని చెప్పాను కదా! సో, ఇందాకే ఫస్ట్ మానిటైజేషన్ అంటే ఏంటి? లాంగ్ వీడియోస్ వల్ల బెనిఫిట్ ఏంటి? షార్ట్ వీడియోస్ వల్ల బెనిఫిట్ ఏంటి? ఫస్ట్ ఇది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత వీడియోస్ అప్‌లోడ్ చేయడానికి ట్రై చేయండి. సో, ఇంతవరకు వచ్చారు కాబట్టి please subscribe my channel. All the best. అలానే ఇంకొకటండి, మీరు వీడియోస్ చేసేటప్పుడు అంటే మాకు సబ్‌స్క్రైబర్స్ రాలేదు, లైక్స్ రావడం లేదు, అలానే లైవ్ చేసేటప్పుడు అంటే లైక్ ఎక్కువగా ఆడియన్స్ జాయిన్ అవ్వడం లేదు అనేసి, సో, ఇలాంటి క్వెషన్స్ కూడా చాలా వరకైతే అడుగుతూ ఉంటారండి. సో, వాటన్నిటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను కంప్లీట్‌గా అప్‌లోడ్ చేశాను నా యూట్యూబ్ ఛానెల్‌లో. కాబట్టి అందరూ కూడా హ్యాపీగా నా వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్స్‌లో అడగండి. సో, కాల్ మీ ఫర్ యాప్‌లో కూడా నాకు కాల్ చేయొచ్చు. సో, అలానే ఏ డౌట్స్ ఉన్నా కమెంట్స్‌లో అడిగితే నేను క్లారిటీగా మీకు అందరికీ కూడా హెల్ప్ చేస్తాను. సో, అంతా కూడా కంప్లీట్‌గా ఫ్రీగానే మీ అందరికీ సపోర్ట్ చేస్తానండి. All the best.